హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము సింపుల్గా ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి అందులోకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి రెండు పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో కాస్త కలర్ మారే టైంకి అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారంని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులోకి రెండు చిన్న టొమాటోని కట్ చేసి వేసుకుందాం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా కాస్త చిన్న గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ప్యాన్ పైన లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చూసారా, ఇలా చక్కగా ఉడికిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, ధనియాల పొడి, ఎగ్ మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మళ్ళా లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ కట్ చేసుకొని వేసేసుకుందాం ఇందులోకి. సో ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయకుండా అలానే లిడ్ పెట్టేసుకొని చిన్న మంట పైన ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఎగ్ మసాలా కర్రీ రెడీ అవుతుందండి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఒకసారి చెక్ ఉడికిపోయిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది. సో అంతే అండి, చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్లో రైస్లోకి చాలా బాగుంటుంది. సో పైనుంచి కాస్త గరం మసాలా, కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతే ఈ వీడియో. బాయ్.